AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నువ్వు నేను వేరు కాదు కదా, వేరైతే నువ్వు నేను అవవు కదా. నేనే అన్నీ అయినప్పుడు నువ్వు నాకెందుకు ఇంకా? నువ్వు నేను అవ్వలేదు, నేనే నువ్వయ్యాను. నేను నువ్వైనప్పుడు నువ్వు నేను కాలేను కదా. అన్నిట్లో నేనే ఉన్నాను, నువ్వెక్కడున్నావు? అర్థం కాదు కదా. నేనే నీకు, నేనే నాకు, నాకు నీకు కూడా మళ్ళీ నేనే. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.